హలో అండి, welcome and welcome back to my YouTube channel. ఈరోజు నేను కొత్తగా పెళ్లి చేసుకునే పెళ్లి కూతుర్లకి ఏమేం థింగ్స్ అవసరమవుతాయో అవి చూపించుతామని అనుకుంటున్నాను. ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా సిస్టర్ పెళ్ళండి, మా పిన్ని వాళ్ళ కూతురిది. సో ఇంకా మేము అన్నీ తిరిగిన షాపింగ్స్ అవన్నీ నేను అసలు ఏ వీడియో తీయలేదు. టోటల్గా అన్నీ ఒకే వీడియోలో చూపిద్దామనేసి ఇంకా నేను అన్నీ ఒకేసారి అన్నీ ముందు పెట్టేసుకొని ఏమేం థింగ్స్ కావాలి, ఏమేంటి తెచ్చాము మేము, పెళ్లి కూతురికి నీడ్ అవసరమైనవి ఏంటి అనేది అనుకున్న. పెళ్ళి మటుకు మాత్రమే చాలా అవసరం ఉంటుంది పెళ్ళిళ్ళంటే, అవన్నీ కాదు, జస్ట్ పెళ్ళి రోజు పెళ్ళి కూతురికి నీడ్ మస్ట్ అండ్ should అవసరమైనవి మాత్రమే అవి తీసుకున్నాం మేము. అవన్నీ మేము మదీనాలో కొన్ని బేగం బజార్లో తీసుకున్నాం అనమాట. చిన్న చిన్న థింగ్స్ అవి, మెటీరియల్స్ అవన్నీను. ఇంకా శారీస్ అవన్నీ సౌత్ ఇండియా ఆర్కే కలెక్షన్స్ అలా తీసుకున్నాము. సో మీరు ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే క్లారిటీ వస్తుంది, ఏం కావాలి మస్ట్ అండ్ షుడ్లో అనేసి తెలుస్తుంది. ఇంకా తను మా సిస్టర్ అనమాట, తనే పెళ్ళి కూతురు. పెళ్ళి కొడుకుని మాత్రం పెళ్ళిలోనే చూపిస్తాము, <laughs> అది సర్ప్రైజ్ అనమాట. ఇంకా తనన్ని ఇంకా ప్యాక్ చేయించాలి, తనని విలేజ్కి పంపించాలి కాబట్టి సో ఇంకా చూపించుకుంటూ అన్నీ ఇంకా మేము ప్యాక్ చేయాలనేసి ఇంకా అలా అనుకున్నాము. ఇది
ఫస్ట్ వచ్చి మెహందీ మెహందీ కోన్లు అనమాట. ఫస్ట్ కోన్స్ అవి స్టిక్కర్స్ తెచ్చాము, చాలా బాగుంది. వీలైతే అది యూజ్ చేసుకుంటారు, లేకపోతే పెట్టుకుంటుంది అనేసి తెచ్చాము. నెక్స్ట్ థింగ్ ఏంటి, హల్దీ. హల్దీలో హల్దీ జ్యువెలరీ అనమాట. తనకి చాలా బాగుంది, టూ సిక్స్టీ పడింది అది. నెక్స్ట్ డ్రెస్సులు, హల్దీ తన చుట్టూ ఉన్న మా ఉంటారు కదా అన్నయ్యలు బాబాయిలు వాళ్ళందరూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరికీ అవి హల్దీ డ్రెస్సులు అనమాట. మా బుడ్డోడు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ బ్యాంగిల్స్ అనమాట.
బ్యాంగిల్స్, ఇవన్నీ బ్యాంగిల్స్ సెట్.
ఇంకా బ్యాంగిల్స్ అవన్నీ బ్యాంగిల్సేనండి, ఎందుకంటే పందిట్లో మాకు అందరికీ గాజులు పెట్టిస్తారు కదా, సో ఇంకా అవన్నీ కట్ట అక్కడే
అక్కడ బేగం బజార్లో తెచ్చాము. నెక్స్ట్ వడ్డానము, ఇంకా హెయిర్ యాక్సెసరీస్ ఉంటాయి కదా అవన్నీ తెచ్చాము. నోస్ రింగ్ అనమాట, అవి టూ నోస్ రింగ్స్ తెచ్చాము. ఈ వడ్డానము చూడండి ఎంత బాగుందో. ఇది భాను కలెక్షన్లో తీసుకున్నాము. మనకి యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వస్తుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అయినది శారీస్ అనమాట. అన్ని శారీస్ వర్క్లో ఉన్నాయండి. జస్ట్ ఇవి మదీనాలో ఒక త్రీ పీసెస్ తీసుకున్నాము మా సిస్టర్కి, జస్ట్ అవే చూపిస్తున్నాను. పెట్టుబడి శారీస్ కూడా తీసుకున్నాము, పక్కన బాక్స్లో ఉన్నాయి. ఇవైతే చాలా బాగా నచ్చి తీసుకున్నాం అనమాట. తిరగాలి కానీ మదీనాలో చాలా బాగానే ఉన్నాయండి. అసలు తిరిగి తీసుకుంటే కొంచెం ఓకే రీజనబుల్ కాస్ట్లో మనకు చీప్ అండ్ బెస్ట్లో వస్తాయండి శారీస్. నాకు అది అర్థమైంది అనమాట ఈ పెళ్ళి షాపింగ్లో. అంత మదీనా మొత్తం తెలిసిపోయింది అనమాట ఎక్కడ ఏముంటుంది అనేసి. అవన్నీ పెట్టుబడి శారీస్ అండి అవి, ఇంకా కొంతమందికి పెట్టాలి కదా వచ్చిన వాళ్ళకి. సో నెక్స్ట్ పెళ్లి కూతురికి ఇంపార్టెంట్ అయిందనమాట. ఫేస్ గ్లోయింగ్కి ఫేస్ స్క్రబ్బరు, ఫేస్ మాస్క్ అనమాట. అవి తీసుకున్నాము. ఇవి కొన్ని బేగం బజార్లో తీసుకున్నాం అనమాట. ఇవి మామూలుగా ఈ చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ బేగం బజార్వి. ఇంపార్టెంట్ థింగ్ పెళ్లి కూతురికి కాళ్ళకి పారాణి అనమాట. అది పారాణి ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ థింగ్ వచ్చేసి మస్ట్ అండ్ should important అనేది పెళ్లి బొట్టు. ఒకటి స్టోన్లో తెచ్చాము సేమ్ సైజులో, ఒకటి ప్లెయిన్లో తెచ్చాము. ఏది సెట్ అవుతే తనకు అది అప్పుడు పెడదాం అనేసి. నెక్స్ట్ తిలకం వైట్, రెడ్. నెక్స్ట్ పెళ్లి కూతురు చేసినప్పుడు మాకు బొట్టే పెడతారనమాట, కుంకుమ తిలకము ఇది వీటితోటి, అందుకే అది తెచ్చాము వైట్ అండ్ రెడ్. నెక్స్ట్ కాటుక కాజల్ అనమాట డబ్బా. నెక్స్ట్ శారీ పిన్ను యాక్చువల్గా ఉంది, అది ఒక స్పేర్గా అలా తెచ్చామన్నమాట. ఇది మెరుపు అంటాము, కొబ్బరి బొండంకి యూస్ చేస్తాము, ఇంకొన్నిటికి చేతి పైన యూస్ చేస్తారు మాకు తెలంగాణలో. నెక్స్ట్ వచ్చేసి సైడ్ పిన్స్ చిన్నవి హెయిర్ హెయిర్ ఇవి అనమాట. ఇవి జిగ్జాగ్ పిన్స్. నెక్స్ట్ వచ్చేసి సేఫ్టీ పిన్స్, అది సరిగ్గా కనిపించట్లేదు, అవి సేఫ్టీ పిన్స్ టూ ప్యాకెట్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి రబ్బర్ బ్యాండ్, చిన్న బ్లాక్ రబ్బర్స్ అనమాట. అవి ఎందుకైనా యూజ్ అవుతాయేమని తెచ్చామన్నమాట. నెక్స్ట్ ఇంకా you pins, అవి పూల జడకి యూజ్ అవుతాయి అనేసి ఇంకా you pins. అవి కోమ్స్ మాకు ఓడిబియ్యంలో యూజ్ అవుతాయి, ఇంకా అందరూ చుట్టాలందరికీ ఇక ఆ టైంలో అందరికీ అందాలనేసి తెచ్చాము. మిర్రర్స్ అండి మాకు కంపల్సరీ ఓడిబియ్యంలో పెడతారు, అందుకే మేము సిక్స్ వేసుకొని వచ్చామన్నమాట ఒక కట్ట. అది ఇంపార్టెంట్ మాకు తెలంగాణలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇయర్ తెగకుండా, అంటే ఇయర్ హెవీ జ్యువెలరీ పెట్టినప్పుడు కిందికి జారకుండా ఉండడానికి అది స్టిక్కర్ అనమాట. అది చాలా రోజుల నుండి నేను చూస్తున్నాను, నేను ఒకటి తెచ్చుకున్నాను మా సిస్టర్తో పాటు. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఓకే శారీవి, శారీ స్టిఫ్గా జ్యువెలరీ ఉండడానికి కోసం అదనమాట. స్టిక్కర్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, శారీ సెట్ చేయడానికి, జ్యువెలరీ సెట్ చేసుకోవడానికి. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ సమ్మర్లో స్వెట్ స్వెట్ ప్యాడ్స్ అనమాట, కంపల్సరీ ఇంపార్టెంట్. అది తీసుకున్నాము. ఒకటి ఎక్స్ట్రా అలా నెయిల్ పాలిష్ ఒకటి తీసుకున్నాము. ఇంకా ఇది ఇంపార్టెంట్ తలంబ్రాలకు వచ్చేసామన్నమాట. తలంబ్రాల యాక్సెసరీస్ ఏమేమి తీసుకున్నాం అనేది. ఇవి బాల్స్ కంపల్సరీ మన తెలంగాణలో కంపల్సరీ ఊదుతారు. నెక్స్ట్ వచ్చేసి ముత్యాల తలంబ్రాలండి. అసలు అవి చూస్తుంటే భలే అనిపిస్తుంది, ఆడుకున్నాం కొద్దిసేపు వాటితోటి. నెక్స్ట్ వచ్చేసి చమ్కీస్, గ్రీను, పింక్, గోల్డ్ అలా మూడు తీసుకున్నాము. బాగున్నాయి అవి, భలే ఫొటోస్లో మాత్రం చాలా బాగా పడతాయండి ఇవి. Please subscribe to my channel. So ఇదండి మా ఫుల్ వీడియో లాగ్ అనమాట. ఇది మీకు ఫుల్గా చూస్తేనే అర్థమవుతుంది. Please watch full video.